ఇగోనొల్లా మొన్న మక్తల్ది రేవంత్ అన్న సభ ముచ్చట చెప్పుకున్నాం కదా. పాపము అక్కడికి జనం రాక వాకిటి శ్రీహరి కంటతడి కూడా పెట్టుకున్నాడు. ప్రభుత్వ వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో అవి బహిరంగంగానే ముఖ్యమంత్రి ముంగట్నే బయట పెట్టిండు అని చెప్పేసి వాకిటి శ్రీహరి. అయితే కొత్తగూడెంలో సభ అయిందొల్లా, దాని తెల్లారా దాని మరుసట కొత్తగూడెంలో సభ అయితే వచ్చిండ్రు. ఇక వచ్చే జనం ఎట్లా వచ్చిండ్రు ఏం కథ అనేది ఇక వాళ్ళకి తెలుసు. కొన్ని పైసలు ఇచ్చిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. అది వేరు ముచ్చట, ఆ ముచ్చట పక్కకు పెడితే వచ్చిన జనాన్ని ఎటు పోనీయకుండా, కనీసం వాష్రూమ్ కూడా వెళ్ళనీయకుండా, ఎటు పోతామని చెప్పేసి ఆపుకుంటా మొత్తం మీద మన ఎడ్లను గోదలను కొట్టంలో తోలి కంచెలు పెట్టినట్టు గేట్లు పెట్టినట్టు ఇక జనాలను పోలీసు వాళ్ళు ఎట్లా గుంజి లోపలికి వాడేస్తుర్రో చూడుండ్రి. ఎటు కూడా ఓనిస్తలేరు, కనీసం మహిళలను చూస్తలేరు, చిన్నపిల్లల తల్లిలను కూడా చూస్తలేరు. ఒకసారి మీరు చూడుండ్రి.
అమ్మవారిని దర్శించుకోవాలన్నా, జోగులాంబ జాతర పోవాలన్నా, భద్రాద్రి రాముల వారి దగ్గర పోవాలన్నా
ఆదిలాబాద్
వచ్చేస్తారు
యువతి
ఏమంటారు?
సభ అధ్యక్షులు,
సార్, వాళ్ళు బయట యూరినల్ పోవాలనుకుంటున్నారు సార్.
ఇక్కడ చేసిన ప్రజాప్రతినిధులకు, ఇక్కడ చేసిన
మీరు కూర్చొని పెట్టండి.
నా అక్కలకు, చెల్లెళ్ళకు, నాయకులకు, ప్రెస్ సోదరులకు అందరికీ నా వందనాలు. మేమందరం రేపు revanth reddy కానీ.